Tollywood star hero, senior hero megastar Chiranjeevi garu స్వయం కృషితో ఇండస్ట్రీలోకి వచ్చి నేడు నెంబర్ వన్ స్టార్ హీరోగా ఎదిగిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ అరవై పదుల వయసులో కూడా ఆయన వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి latest most awaited movie Vishwambhara. తొలి చిత్రం బింబిసారతో సూపర్ హిట్ కొట్టిన దర్శకుడు మల్లిడి వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభరకు దర్శకత్వం వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. పీరియాడికల్ బ్యాక్డ్రాప్లో అత్యంత భారీ బడ్జెట్తో యువి క్రియేషన్స్ ఈ చిత్రం నిర్మిస్తోంది. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారికి జోడిగా తమిళ స్టార్ హీరోయిన్ త్రిష మరియు ఆయిషికా రంగనాథ్ నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే అత్యంత పెద్ద బడ్జెట్ సినిమా. ఇక ఇదిలా ఉండగా ఈ విశ్వంభర మూవీ నుండి దసరాకి అదిరిపోయే టీజర్ని వదలనున్నారట మూవీ మేకర్స్. దీంతో అభిమానులకి పూనకాలని తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ఇక ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుక ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నామని గతంలో ఎప్పుడో ప్రకటించారు మేకర్స్. అందుకు అనుగుణంగా షూటింగ్ పనులు చకచక చేసేస్తున్నారు. కానీ ఈ సినిమా రిలీజ్ విషయంలో ఇప్పుడు తర్జన భర్జన నడుస్తున్నాయి. సంక్రాంతికి చిరు తనయుడు నటిస్తున్న గేమ్ చేంజర్ను రిలీజ్ చేసి సమ్మర్కు విశ్వంభర రిలీజ్ చేస్తారని టాక్ వినిపించిన విషయం తెలిసిందే. అందుకు కారణం ఈ సినిమా ఓటీటీ డీల్ ఇప్పటికీ క్లోజ్ కాలేదని, అందుకే రిలీజ్ పోస్ట్ పోన్ అనే వార్తలు వినిపించిన విషయం మనకందరికీ తెలిసిందే.